హాయ్ అండి, ఈరోజు వీడియోలో కొన్ని tailoring టిప్స్ అయితే మీతో షేర్ చేస్తాను. ఉపయోగపడితే మీరు కూడా పాటించండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గంపెట్టి జాయిన్ చేసిన తర్వాత బ్లౌజ్ కుట్టే ముందు మాత్రమే ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. దీనివల్ల ఏం జరుగుతుందంటే పోగులు అనేవి బయటికి ఎక్కువ రాకుండా ఉంటాయి. అర్థమైంది కదా? పోగులు అనేవి బయటికి ఎక్కువ రాకుండా ఉంటాయి. ముందే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, లేట్గా కుట్టామనుకోండి, కొన్ని ఫ్యాబ్రిక్స్ ఏంటంటే మొత్తం కూడా పోగులు బయటకు వచ్చి మనకి క్లాత్ అనేది ఉండదన్నమాట. నేను ఎప్పుడైనా సరే, పైగా మనకి ముడతలు కూడా అవ్వదు. అంటే ఇలాగ ఐరన్ చేసేసినప్పుడు ఎంత నీట్గా ఉంది చూసారు కదా, మళ్ళీ పక్కన పెడతాం కదా, మళ్ళీ నెక్స్ట్ డేనో కుడతాం కదా, అప్పుడు ఏం జరుగుతుందంటే మొత్తం ముడతల కింద ఉంటుందన్నమాట. సో అలా కుట్టే ముందు మీరు గమ్ పెట్టి జాయిన్ చేసుకోండి, లేదంటే మీరు ఎప్పుడైతే కుడతారనుకుంటున్నారో అప్పుడే మీరు ఇలా రెడీ చేసి పెట్టుకోండి. నేనైతే అలాగే చేస్తాను, అందుకనే కొంచెం నీట్గా కనిపిస్తుంది ఫ్యాబ్రిక్ అనేది. ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇప్పుడు బ్లౌజ్ కుడదామని చెప్పేసి కట్ చేశానండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఈ నడుము దగ్గర కూడా అంతే, నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నెక్ దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎక్కువ తక్కువ కట్ అయిందంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. రెండు బ్లౌజులు కుట్టాను ఈరోజు ఒక టూ అవర్స్లోనే. ఇదంతా కూడా ఈ మెథడే ఫాలో అయ్యాను, కట్ చేసి కుట్టాను అనమాట. ఈ మెథడే ఫాలో అయ్యాను నేను. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను ఫ్రంట్ బ్యాక్ మాత్రమే గమ్ పెట్టి జాయిన్ చేస్తానండి, మిగతా దాంట్లో జాయిన్ చేయను అనమాట. ఎందుకంటే మనకి వేరే క్లాతులు అంటే మనకి హ్యాండ్కి లైనింగ్ తిప్పేసుకుంటే సరిపోతుంది, షేప్ బెల్ట్ కూడా అక్కర్లేదు. సో నేను అందుకనే ఫ్రంట్ పార్ట్ మాత్రమే, బ్యాక్ పార్ట్ మాత్రమే ఇలా నేను ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని గమ్ పెట్టి జాయిన్ చేసుకుంటాను. హ్యాండ్కి అవసరం లేదు, షేప్ బెల్ట్ కూడా అవసరం లేదు. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి, ఇలా నేను చూపించినట్టు. ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ చక్కగా కట్ చేసుకోండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. ఇప్పుడు నేను సైడ్ జాయింట్ టిప్స్ అయితే చెప్తాను. సైడ్ జాయింట్ చేసే ముందు నేనైతే మొత్తం కూడా అంతా కూడా రెడీ చేసేసుకున్నాను.
కరెక్ట్గా మిడిల్లో పెట్టుకోవాలి. షోల్డర్ కుట్టు ఎక్కడుందో అక్కడ పెట్టేసుకోండి ఇలాగా. ఇక నీట్గా ఇలా కట్ చేసేయండి. షోల్డర్ కుట్టు దగ్గర పెట్టేసుకోవాలి. మన హ్యాండ్ మిడిల్లో ఒక చిన్న టక్ ఇస్తాం కదా, ఆ టక్ అనేది అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. మిడిల్లో పెట్టేసుకుని మిడిల్లో ఒక చిన్న టక్ ఇస్తాం కదా, ఆ టక్ అనేది కరెక్ట్గా షోల్డర్ కుట్టు దగ్గర పెట్టుకుని ఇక్కడ చూడండి ఎక్కువ తక్కువ ఉంది కదా, ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఫ్రంట్కు ఫ్రంట్ రావాలి, బ్యాక్కు బ్యాక్ రావాలి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా కుట్టుకోవాలి. ఇలా నేను చూపించినట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకో కుట్టు వేసేసుకోవాలి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలా పట్టేసుకుని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలాగా. తర్వాత రెండు కూడా స్టిచ్ చేసిన తర్వాత సైడ్ జాయింట్, ఎప్పుడైనా సైడ్ జాయింట్ అనేది మనం బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. కొలత అనేది కరెక్ట్గా రాదనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసుకోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. అంతకంటే ముందు నేను నడుములు ఒకసారి చెక్ చేసుకుంటాను. అంటే వీళ్ళ కొంచెం కుట్టు అనేది విప్పారనమాట. ఒకసారి చెక్ చేసుకుంటే మనకి తెలిసిపోతుంది. రెండవది ఇక్కడ కూడా అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ ఇచ్చేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, తర్వాత ఆర్మ్ లూజు. ఇలా స్ట్రేట్గా వెళ్ళిపోండి. ఇంకా కరెక్ట్గా పెట్టుకోండి. కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఓకేనా? ఇలాగా షోల్డర్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఇలా షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ చూడండి, ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. ఏడు మీద ఏడు గీతలు అనమాట. ఏడు మీద ఏడు గీతలు రావాలి. ఇక్కడ వచ్చింది. ఇలా ఒకటికి రెండుసార్లు నేను స్లోగా పెట్టాను, ఎందుకంటే మీకు అర్థం అవ్వాలని చెప్పేసి. ఫాస్ట్గా పెడుతుంటే కొత్త వాళ్ళకి అర్థం కావట్లేదు కదా. ఇక్కడ నేను ఒకసారి చెక్ చేసుకుంటున్నాను, ఇదే కరెక్ట్గా వచ్చింది. సెకండ్ టైం మార్కింగ్ వేసిందే. సో ఇక్కడ ఇక్కడేమో నడుము దగ్గర కూడా అంతే, నడుము దగ్గర ఇలా పట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మొత్తానికి మూడు స్టిచెస్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు నడుములు చెక్ చేసుకుంటాను ఒకసారి. ఎప్పుడైనా ఇదిగోండి ఇక్కడ కొంచెం ఇటు ఇటువైపుకి వచ్చింది కదా, అక్కడ మనకి చూసుకోలేదనుకోండి చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట. అందుకని చూసుకుని మళ్ళీ ఒకటికి రెండు సార్లు సైడ్ జాయింట్ చాలా ఇంపార్టెంట్. సైడ్ జాయింట్ కానీ సరిగ్గా ఇవ్వకపోతే మీకు ఏం జరుగుతుంది అంటే ఫిట్టింగ్ రాక బ్లౌజ్ కుదరలేదని చెప్తారు. సో నాకైతే కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇక్కడ ఎగస్ట్రా ఉన్న థ్రెడ్స్ని కూడా కట్ చేస్తాను. తర్వాత పక్క నుంచి రెండో స్టిచ్, ఇక్కడ కొంచెం ఎగస్ట్రా థ్రెడ్ ఉంది అది కట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు సైడ్కి ఇంకో రెండు కుట్లు అయితే వేసేసేయాలండి. ఏదైనా చిన్న పొరపాటు జరిగిందంటే వెంటనే మీరు సాల్వ్ చేసుకోవాలి, అలా వదిలేస్తే సెట్ కావు బ్లౌజులు. ఇప్పుడు వచ్చేసి రెండో స్టిచ్. అలా మొత్తానికి ఎన్ని మూడు స్టిచ్చెస్ కావాలి, అటు మూడు ఇటు మూడు. ఇదొక స్టిచ్చు, ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్చు ఇలాగా. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసే ముందు రెండు లేయర్స్, కింద ఉన్న లేయర్ పైన ఉన్న లేయర్ను జాయిన్ చేసుకుంటూ వచ్చేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా అంతే సేమ్. ఇలా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఉల్టా తిప్పేసేయండి. తర్వాత సైడ్కి కూడా అంతే ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. చూసారా, కరెక్ట్గా వచ్చేసింది. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.